Friends, welcome back to PF information Telugu. మీలో ఎవరైనా పిఎఫ్ కానీ పెన్షన్ కానీ ఫిజికల్గా అప్లై చేసుంటే ఆఫ్లైన్ ప్రాసెస్లో, సో ఆ క్లెయిమ్ యొక్క స్టేటస్ని ఏ విధంగా చూడవచ్చో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనము పిఎఫ్ క్లెయిమ్ ఆన్లైన్లో సబ్మిట్ చేస్తాము. ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే మన క్లెయిమ్ యొక్క స్టేటస్ని ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అనే ఆప్షన్ ద్వారా మన యొక్క క్లెయిమ్ అనేది అండర్ ప్రాసెస్ ఉందా, సెటిల్ అయిందా తెలుసుకోవచ్చు. కానీ ఫిజికల్గా మనం పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ఆఫ్లైన్ ప్రాసెస్లో అప్లై చేసినప్పుడు ఆ క్లెయిమ్ యొక్క స్టేటస్ మనకు ఎక్కడ కూడా చూపించదు. ఓకేనా? ట్రాక్ క్లెయిమ్ స్టేటస్లో కానీ పిఎఫ్ పాస్బుక్లో కానీ చూపించదు. కానీ ఎప్పుడైతే సెక్షన్ ఆఫీసరు మన యొక్క క్లెయిమ్ అంతా కరెక్ట్గా ఉంది, పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చింది అని అనుకున్నప్పుడు ఆ క్లెయిమ్ని ఆన్లైన్లో అప్డేట్ చేస్తాడు. అప్పుడు మాత్రమే మనకు ఆ క్లెయిమ్ యొక్క స్టేటస్ ఆన్లైన్లో చూపిస్తుంది. ఇక్కడ నేను ఒక ఈపీఎఫ్ మెంబర్ది ఫిజికల్గా పెన్షన్ క్లెయిమ్ అప్లై చేశాను. సుమారుగా వీరికి ఒక 70,000 వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. ఈ క్లెయిమ్ నేను తీసుకొని 2 మంత్స్ అయితే గడుస్తుంది. ఇప్పుడు ఈ క్లెయిమ్కి సంబంధించిన స్టేటస్ ఆన్లైన్లో చూపిస్తుంది. ఇక్కడ వీరికి సంబంధించినటువంటి పిఎఫ్ డీటెయిల్స్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. ఆల్రెడీ సేమ్ పిఎఫ్ నంబర్ మీద వీరు పెన్షన్ అమౌంట్ తీసుకొని ఉన్నారు, అది కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఫస్ట్ ఆల్రెడీ వీరు పెన్షన్ అమౌంట్ ఆల్రెడీ తీసుకున్నారు. సో ఎప్పుడు తీసుకున్నారు ఇక్కడ డేట్ అనేది కనిపిస్తుంది, 2025 ఆగస్ట్లో తీసుకున్నారు. సో ఎంత అమౌంట్ తీసుకున్నారు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో కేవలము 6,300 రూపీస్ మాత్రమే సెటిల్ అవ్వడం జరిగింది ప్రస్తుత కంపెనీ. సో ఈ అమౌంట్ తీసుకున్న తర్వాత వీరు ఏం చేశారంటే ఓల్డ్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ సేమ్ ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఈ ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత రెండోసారి మనము పెన్షన్ అప్లై చేస్తుంటే అప్లై అనేది కాదనమాట. సో దానికి సంబంధించిన ఎర్రర్ ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు ఐడి నెంబర్ అయితే చూడవచ్చు. సేమ్ ఐడి ద్వారా మళ్ళీ ఇప్పుడు నేను ఫిజికల్ క్లెయిమ్ అప్లై చేయించాను. సో ప్రస్తుతం ఈరోజు మనకు ఈ క్లెయిమ్కి సంబంధించిన స్టేటస్ అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ మీరు నా ఐడిని అయితే చూసుకోవచ్చు, సేమ్ ఐడి ఇక్కడ ఉంటుంది, దానికి సంబంధించిన స్టేటస్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో సేమ్ ఐడి ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఎప్పుడు ఇక్కడ వీరు అప్డేట్ చేశారు ఆన్లైన్లో, డేట్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఎప్పుడైతే సెక్షన్ ఆఫీసర్ దీన్ని ఆన్లైన్లో అప్డేట్ చేస్తాడో అప్పటి నుండి మనకు ఈ క్లెయిమ్ అనేది అండర్ ప్రాసెస్లో చూపించడం జరుగుతుంది. దాని తర్వాత 3 డేస్ తర్వాతను 5 డేస్ తర్వాత సాధారణంగా మనకి ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు క్లెయిమ్ స్టేటస్ చూపిస్తుందో నెక్స్ట్ ప్రాసెస్ ఇక్కడ మనకు చూపిస్తుంది. ప్రజెంట్ ఇక్కడ మనకు పెండింగ్ క్లెయిమ్స్లో ఈ క్లెయిమ్ అనేది చూపిస్తుంది, పెన్షన్ క్లెయిమ్. సో ఇక్కడ మీరు నంబర్ అనేది చూసుకోవచ్చు, ఈ ఐడి, ఓకేనా? వేరే ఐడి కాదు, సేమ్ ఐడి నుండి మనం ఆన్లైన్లో అప్లై చేయడానికి వీలు ఉండదు కాబట్టి ఫిజికల్గా అప్లై చేసాం. సో ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఈ విధంగా ఎర్రర్ వస్తూ ఉంటుంది. ఆన్లైన్లో రెండోసారి మనం అప్లై చేసినప్పుడు పెన్షన్ క్లెయిమ్ సంబంధించి ఈ విధంగా ఎర్రర్ వస్తుంది. బెనిఫిట్ ఆల్రెడీ సెటిల్ అని, లేదంటే పెన్షన్ క్లెయిమ్ ఆల్రెడీ సెటిల్ అని ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇలా వస్తే మనకు రెండోసారి ఆన్లైన్లో అప్లై చేయడం కుదరదు. సో ఫిజికల్గానే మనం పిఎఫ్ ఆఫీసు త్రూ కానీ లేదంటే పెయిడ్ సర్వీస్ తీసుకుంటే కానీ ఈ క్లెయిమ్ అనేది చేయించడానికి వీలుంటుంది. లేదా మీకు దగ్గరలో పిఎఫ్ ఆఫీస్ ఉన్నా మీరు డైరెక్ట్ వెళ్ళి ఫిజికల్ క్లెయిమ్ అనేది అక్కడ అప్లై చేయవచ్చు. లేదా నా ద్వారా అప్లై చేయాలి అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెన్షన్కి సంబంధించి అయితే ఈ విధంగా కనిపిస్తుంది. లేదా కొందరికి ఏంటంటే కొత్తగా నేను చూసినటువంటి క్లెయిము ఆల్రెడీ నిన్న నేను పోస్ట్ చేశాను. హైదరాబాదులో సేమ్ పిఎఫ్ ఆఫీసు 1,88,000 PF, 33,000 pension. వారికి పిఎఫ్లో కూడా రెండవసారి అప్లై చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే పిఎఫ్ తీసుకుని వేరే కంపెనీ జాయిన్ అయ్యారు కాబట్టి. సో వారికి ఈ విధంగా వస్తుంది. సో పెన్షన్ అయితేనేమో ఇలా వస్తుంది, పిఎఫ్ అయితే మీకు ఆ ఎర్రర్ కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు. సో పిఎఫ్కి సంబంధించి అయితే ఈ విధంగా ఎర్రర్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఈ రెండు ఎర్రర్స్ ఏంటంటే రెండోసారి మనకు ఆన్లైన్లో సపోర్ట్ చేయదు సిస్టమ్ కాబట్టి ఫిజికల్గా అప్లై చేస్తాం. సో ఇది మనం ఫిజికల్గా అప్లై చేసినప్పుడు క్లెయిమ్ యొక్క స్టేటస్ని చెక్ చేసుకునేటటువంటి ప్రాసెస్. సో చాలామందికి ఏంటంటే కొందరికి 2 మంత్స్ గడుస్తుంది, 3 మంత్స్ గడుస్తుంది, అసలు ప్రాసెస్ అయిందా కాలేదని డౌట్ ఉంటుంది. నా ద్వారా ఎవరైతే ప్రాసెస్ అయిందో 99% అందరిది కూడా ప్రాసెస్ అవుతుంది. కొంచెం టైం పట్టచ్చు, మీరు ఎంత ఓపికతో ఉంటే అంత నిదానంగా క్లెయిమ్ అనేది సెటిల్ అవుతుంది. కొందరు హర్రీబర్రీగా ఉండి నాకు 1 వీక్లో అమౌంట్ కావాలి, 10 డేస్లో అమౌంట్ కావాలంటే ఫిజికల్ క్లెయిమ్లో అది వీలు పడదు. ఆల్రెడీ ఆ పిఎఫ్ ఆఫీస్లో వేరే క్లెయిమ్స్ కూడా పెండింగ్లో ఉంటాయి, కరెక్షన్స్ కానీ, ఓకేనా, ఫాదర్ నేమ్ కరెక్షన్స్ కానీ, ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్లు కానీ ఇవన్నీ పెండింగ్లో ఉంటాయి కాబట్టి వాటి తర్వాత ఈ క్లెయిమ్ వెళ్తుంది కాబట్టి టైం అనేది తప్పకుండా పడుతుంది. ఫిజికల్లో మాత్రం మీరు హర్రీబర్రీగా ఉంటే మాత్రం క్లెయిమ్ అనేది అవ్వదు. అలా ఉంటే మీరు దగ్గరలో పిఎఫ్ ఆఫీస్ ఉంటే వెళ్ళి మీరే డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కానీ వేరే స్టేట్లో వేరే డిస్టిక్లో ఉంది పిఎఫ్ ఆఫీస్ అంటే కష్టం. ఇప్పుడు ఈ మెంబరు ఎక్కడ నెల్లూరులో ఉంటాడు, వాళ్ళ పిఎఫ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు 1 వీక్లో 10 డేస్లో కావాలంటే ఇప్పుడు వారు వచ్చి తిరిగేది ఎక్కడ, ఈ క్లెయిమ్ సెటిల్ అయ్యేది ఎక్కడ? సో కొంచెం మీరు ఓపికతో ఉంటే 100% క్లెయిమ్ అనేది సెటిల్ అవుతుంది. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.